Song mixed by DJ Chandra.
రాజ్యాంగ నిర్మాత డా.బి.ఆర్.అంబేద్కర్ 134వ జయంతి మహోత్సవాలు ఒక కేవలం ఈ బలహీన వర్గాలు కాకుండా ఆయన రాజ్యాంగం యొక్క హక్కుల్ని తెలుసుకుని అనుభవిస్తున్న అన్ని వర్గాల ప్రజలు కూడా మంచి ఆనందంతో ఈ యొక్క జయంతిని జయప్రదం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే, మరి బలహీన వర్గాలైన మనం రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత ఎంతైనా ఉంది. రాజ్యాంగం అనేది 85% మనుషులు హక్కులు కాపాడుతుంది. అటువంటి 85% హక్కులు కాపాడే మనుషులందరూ కూడా ఒక వేదికపై రావాలని కోరుతున్నాం. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నట్టు మరి బహుజన రాజ్యాధికారం కావాలంటే ఈ బహుజనులందరూ కూడా ఒక వేదికపై వచ్చి రాజ్యాధికారానికి పోరాటం చేయవలసి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన ఎర్రపేట గ్రామం నుంచి చాలా చక్కగా కొల్లాపురం సెంటర్ వరకు చాలా చక్కగా జరిగింది.
మరి ఇటువంటి వేడుకలు మరలా మరలా జరగాలని చెప్పేసి ఆశిస్తున్నాం. మేము సిద్ధాంతపరమైన మరి నియంతగా తయారాలని చెప్పేసి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధాలు సెంట్రలైజేషన్గా చేయాలని చెప్పేసి మంచి రిఫార్మ్స్ తెచ్చుకుంటూ మరి భవిష్యత్ తరాల పిల్లలకు మరి ఈ రోజే నుంచే మంచి బాటలు వేయాలని చెప్పేసి మా ఆకాంక్ష. ఖచ్చితంగా సిద్ధాంతాలతో ఎప్పుడు కూడా జీవిస్తాము, ఎటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకుంటామని చెప్పేసి మాలో ఆశ అయితే సావదు. ఆయన విగ్రహాల్లో మేము చూడటం లేదు, ఆయన సిద్ధాంతాన్ని మేము ఫాలో అవుతున్నాం. కాబట్టి మీ అందరూ కూడా ఇదే మరి శుభాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. జై
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వీరవారపేట నుంచి రంగరంగ వైభవంగా జరగడం చాలా ఆనందంగా విషయం ఏంటంటే గొప్పగా జరిగింది ఈ విషయంలో.
వీరవారపేట మరియు గొడవారపేట చెందినటువంటి దళిత నాయకుల ఆధ్వర్యంలో ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క 134వ జయంతి వేడుకలు అనేవి మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి మహనీయుల యొక్క ఆశయాలు సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేయాలనేటువంటి సదుద్దేశంతోనే ఈ యొక్క శాంతియుతమైనటువంటి ర్యాలీ నిర్వహించారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు అన్ని సమస్యలకి పరిష్కారం రాజ్యాధికారం కాబట్టి ఈ దేశంలో బహుజనులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలు స్ఫూర్తిగా ఆలోచనల్లో నడిచినట్లయితే రాబోయే తరంలో బహుజన రాజ్యాధికారం అనేది ఈ భారతదేశంలో ఏర్పడుతుందని కోరుకుంటూ మహనీయుల యొక్క ఆశయాలు తీసుకెళ్లడంలో దళితులే కాకుండా మిగిలినటువంటి సమాజంలో ఉన్నటువంటి బీసీ, ఎస్టీ ఆధిపత్యం మరియు మనువాద భావజాలాలు కాకుండా ప్రజాస్వామ్య అభ్యుదయ భావాలు ఉన్నటువంటి సమూహాలన్నీ కూడా ముందుకు రావాలి. అలా వచ్చినప్పుడే మహనీయులు కలగన్నటువంటి సమాజం ఏర్పడుతుందని కోరుకుంటూ.
ఈ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా మా గ్రామం నుంచి అందరూ కూడా సహకరించే విధంగా పనిచేస్తామని చెప్పేసి తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై.